భక్తి వేదాంతములను చాటే ఆణిముత్యాలు మహాకవి ధూర్జటి విరచిత శ్రీకాళహస్తీశ్వర శతక పద్యాలు. అందులోని ఒక పద్యరత్నమిది. ఊరూరన్ జనులెల్ల భిక్షమిడరో యుండన్ గుహల్ గల్గవో శ్రీరానీకము వీధులం దొరకదో సీతామృత స్వచ్ఛ వాక్పూరం వేరుల వారదో తపసులన్ బ్రోవంగ నీవోపవో చేరంబో ఉదురేల రాజుల్ జనుల్ శ్రీకాళహస్తీశ్వరా చేరంబో ఉదురేల రాజుల్ జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. ఓ శ్రీకాళహస్తీశ్వర పరమశివ, ఆకలి తీర్చుకునేందుకు ఊరూరా ఎవరైనా భిక్షం పెడతారు. ఉండేందుకు గుహలున్నాయి. ఈ శరీరాన్ని దాచుకునేందుకు వీధుల్లో దయామయులు ఎవరైనా బట్టలిస్తారు. త్రాగేందుకు నదుల్లో ప్రవహించే చల్లని స్వచ్ఛమైన నీరున్నది. భక్తులను తాపసులను కాపాడేందుకు నువ్వు ఎలాగో ఉన్నావు కదా. ఇది తెలియక జనులు రాజుల ప్రాపకం కోసం వారి చెంతకు చేరుతారెందుకో.